విద్యార్థులందరికీ మంగళగిరి డాక్టర్లుగా రావాలని కోరుకుంటున్నాము. ఈ డ్రగ్స్ అనేది మీ అందరి భవిష్యత్తును నాశనం చేస్తుంది. మీరు చదివే మీ నాలెడ్జ్ని తాత్కాలికంగా ఉత్తేజం ఇవ్వచ్చు, కానీ మీ చదువు నాశనం చేస్తుంది, మీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది, మీ అందరినీ మీ భవిష్యత్తు నాశనం చేస్తుంది.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాలు దుర్వినియోగం పెరుగుతుందని మరియు ఇది ఆందోళన కలిగించే అని మేము మాదక దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా.
నమస్కారాలు. ఈరోజు జూన్ 26 అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం, Anti drug abusing day, global anti drug abusing day. యువత ఈరోజు ఎక్కువ మాదక ద్రవ్యాలు సేవిస్తూ మీ యొక్క మీరు మాదక ద్రవ్యాలు ఇలాంటి చాలా ఉన్నాయి. వీటన్నిటిని వాడటం వల్ల మీరందరూ కేసులు వేసుకొని మీ భవిష్యత్తు జీవితంలో పైకి రావాలనుకుని భవిష్యత్తు జరగొట్టుకుంటున్నారు, మీ ఆరోగ్యం జరగొట్టుకుంటున్నారు. ప్రజలందరూ.
జూన్ 26 ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని మనం యావత్ ప్రపంచం మొత్తం కూడా నిర్వహిస్తూ ఉంది. ఇందులో భాగంగా మరి ఇప్పుడు మంగళగిరి పట్టణంలో మంగళగిరి ఎస్సీబీ సిఐ గారు, అలాగే ఏఎస్ గారు, నేనైనా డిఎస్ఈఓ, అలాగే మన స్కూల్స్ వారి యొక్క స్టూడెంట్స్ తోటి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మంగళగిరి పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ సమక్షంలో ఒక మానవహారంగా ఏర్పడి పిల్లలందరి చేత స్లోగన్స్, అలాగే పిల్లల చేత ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే భారతదేశాన్ని ఒక బలమైన సమాజంగా తీర్చిదిద్దాలంటే యువతని ముందు వాళ్ళ యొక్క బలాన్ని ఏంటో వాళ్ళకి తెలియజేసి, బలహీనతలను కూడా వాళ్ళకి చూపించి, అవి వాటి జోలికి పోకుండా, మాదకద్రవ్యాల జోలికి పోకుండా వాళ్ళని ఉత్తేజపరచడానికి, వాళ్ళ యొక్క ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ రోజున ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది తద్వారా మొత్తం పట్టణంలో ఉన్న అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మాదక ద్రవ్యాల జోలికి ఎవరు వెళ్ళొద్దని, మన యొక్క కుటుంబాన్ని, కుటుంబ వ్యవస్థని, అలాగే తద్వారా జిల్లా వ్యవస్థని, జిల్లా నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్రం ద్వారా భారతదేశాన్ని మొత్తం పటిష్టంగా తయారు చేయాలని అంటే యువతలో వాళ్ళకి మంచి అలవాట్లని చేసి తద్వారా వాళ్ళ బలంగా తయారు చేయాలనేది ఉద్దేశం. మానసికంగా, శారీరకంగా వాళ్ళని దృఢంగా ఉంచితే రాబోయే జనరేషన్స్ కూడాను చాలా చక్కగా బలంగా ఉంటుందని, అలాగే భారతదేశాన్ని ఉన్నత స్థానంలో నిలపొచ్చనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి గాను మా యొక్క ఎస్ఈబి కమిషనర్ గారైనటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే మన యొక్క జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మన ఎస్పీ గారు కూడాను వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మరి ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఇందులో చాలా సక్సెస్ఫుల్గా చేయడానికి గాను మన స్కూలు, ఏ స్కూల్ అండి ఇది? VJP DLP degree college యొక్క స్టూడెంట్స్ అంతా కూడాను పార్టిసిపేట్ చేశారు. అలాగే కొంతమంది నిర్మలా జూనియర్ కాలేజ్ నుంచి కూడాను వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈ డ్రగ్స్ అమ్మే వాళ్ళ పట్ల మీరు ఎలా